Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో lakshmidevi కుబేరుడు ఉండే ఐదు స్థానాల గురించి తెలుసుకుందాం. కుబేరుడు lakshmidevi ఫోటో ఇంట్లో ఉంటే సకల సంపదలను పొందవచ్చు. పూజించే విధానాన్ని ఉపచారం అంటారు. ఇంట్లో దేవుడికి పూజ చేసే విధానాలని పంచోపచారాలు అంటారు. అంటే ఐదు విధానాల ద్వారా దేవతానుగ్రహం పొందటం. దేవుడి పటాలకు పసుపు, కుంకుమ, చందనం వంటివి పెట్టటం, దేవుడి పేరు చెప్పి పువ్వులతో అర్చన చేయటం, ఇంటిని శుభ్రం చేసి సాంబ్రాణి అగరవత్తులు వెలిగించటం, నేతితో దీపం వెలిగించి దీపారాధన చేయటం, నైవేద్యాన్ని ప్రసాదంగా సమర్పించటం లాంటివి చేయాలి. ఈ ఐదింటిలో ఏదైనా ఒకటినైనా రోజూ పాటించాలని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. రోజు పంచోపచారాల్లో ఏదైనా ఒక్కదాన్నైనా పాటిస్తే దేవతానుగ్రహాన్ని పొందవచ్చు. ఇంకా ధనప్రాప్తి కోసం ఇంట్లోని కామాక్షి దీపంలో వజ్రపు రాయిని పొదిగిస్తే లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. ఇంట్లో మీకు నచ్చిన ఊరగాయలను తయారు చేసి పెట్టుకుంటే మంచిది అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. ఇదేంటి నిజమా అని అనుకుంటున్నారు కదా? నిజమే. మీ ఇంట ఆవకాయ, నిమ్మకాయ ఊరగాయలతో పాటు మీకు నచ్చిన ఊరగాయలను తయారు చేసి పెట్టుకోండి. అంతేకాకుండా వాటిని శుభ్రంగా ఉపయోగించటం ద్వారా కుబేరుని అనుగ్రహం పొందవచ్చని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. అలాగే వాటిని చెడిపోనివ్వకూడదు. స్నానం చేయకుండా వాటిని తాకకూడదు. ఇంకా నెలసరి సమయంలో మహిళలు వాటిని తాకకపోవటం మంచిదని వారు చెప్తున్నారు. అప్పుడే ఊరగాయ ఉన్న చోట కుబేరుడు నివాసం ఉంటాడని పండితులు సూచిస్తున్నారు. ఇంకా ఇంట్లో అనేక రకాల ఊరగాయలను ఉంచితే కుబేరునితో పాటు lakshmidevi అనుగ్రహం కూడా లభిస్తుంది. కుబేరుడు ఊరగాయ ప్రియుడు. అందుచేతనే ఇంట్లో ఊరగాయ ఉండటం ద్వారా కుబేరుని అనుగ్రహం పొందవచ్చును. ఇంకా ఇంటికొచ్చే సుమంగళి మహిళలకు నీరు ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల సకల సంపదలు చేకూరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఇంటి ఉత్తరం వైపు ఖాళీ స్థలం ఉంటే అక్కడ చెత్తా చెదారం పడేయకూడదు. ఇలాంటివి చేస్తే డబ్బు నిల్వ ఉండదు. ఎందుకంటే ఉత్తరం కుబేరస్థానం కాబట్టి ఉత్తర స్థలాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఉన్న బీరువాకి కూడా లక్ష్మీ కుబేర ఫోటోని ఉంచితే ఆ బీరువాలో ఎప్పుడూ డబ్బు నిల్వ ఉంటుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.